జై జనసేన. నేను చామంచిల మల్లిక, జనసేన పార్టీ సీనియర్ నాయకురాలు, మదనపల్లి నియోజకవర్గం జాతీయ బీసీ సంఘం రాష్ట్ర కార్యదర్శి. వైసీపీ నాయకులకు నోటికి అద్దు అదుపు లేకుండా పోతుంది. గతంలో ఏ విధంగా విమర్శించారో పవన్ కళ్యాణ్ గారిని ప్రజలందరూ కూడా చూశారు. అలా విమర్శించే 151 సీట్లున్న వైసీపీ ఈరోజు 11 సీట్లకు పడిపోయింది. ఇప్పుడు కూడా ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోకుండా సిగ్గు లేకుండా ఏ విధంగా మాట్లాడుతున్నారో వైసీపీ నాయకులు చూస్తున్నాము. ఇప్పుడు కూడా ఈ మధ్య జక్కంపూడి రాజా అనే అతను కూడా ఈ లిస్టులో చేరారు. జక్కంపూడి రాజా అనే అతను మాట్లాడుతూ ఒక సభలో పవన్ కళ్యాణ్ గారిని గాజువాక ప్రజలు లెఫ్ట్ లెగ్తో తంతే వచ్చి పిఠాపురంలో పడ్డారు అని విమర్శిస్తున్నారు. జక్కంపూడి రాజా గారికి ఒకటే అడుగుతున్నాం, మీరు మిమ్మల్ని ఏ లెఫ్ట్ లెగ్తో తంతే మరి వచ్చి రాజానగరంలో పడ్డారు? మీరు 3 సార్లు పోటీ చేస్తే ఒక్కసారి మాత్రమే గెలిచారు. అది గుర్తుపెట్టుకొని, మీ గతాన్ని గుర్తుపెట్టుకొని ఒకసారి పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడాలని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాము. పవన్ కళ్యాణ్ గారు ఒక సంవత్సరం నుంచి ఏం చేశారు అని అడుగుతున్నారు. ఒక్కసారి వెళ్ళి మీరు పిఠాపురం వెళ్ళి అక్కడ ఉన్న పిఠాపురం ప్రజలను అడిగితే చెప్తారు, పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నియోజకవర్గాన్ని ఎంత అభివృద్ధి చేశారు, ఏం చేశారు అనేది. ఒకసారి మీరు వెళ్ళి అక్కడ ప్రజాక్షేత్రంలోకి వెళ్ళి ప్రజలను అడిగితే చెప్తారు పవన్ కళ్యాణ్ గారు ఎంత నిబద్ధతో ఎంత నిస్వార్థంగా సేవ చేస్తున్నారు ప్రజలకు అనేది. ఒకసారి మీరు వెళ్ళి ప్రజాక్షేత్రంలోకి వెళ్ళి చూడండి, తెలుస్తుంది. అంతేగాని నిజానిజాలు తెలుసుకోకుండా నోటుకు వచ్చినట్లు మాట్లాడితే మాత్రం ఊరుకునే పరిస్థితి లేదు. జన సైనికులు కానీ వీర మహిళలు కానీ చూస్తూ ఊరుకోరు పవన్ కళ్యాణ్ గారిని నోటికి వచ్చినట్లు విమర్శిస్తే. చూశారు కదా, గతంలో కూడా 2019 నుంచి 2024 వరకు ఏ విధంగా పవన్ కళ్యాణ్ గారిని విమర్శించారో, ఏ విధంగా ఆయన్ని వ్యక్తిగతంగా విమర్శించారో చూశారు. అందుకే ఆ విధంగా విమర్శించిన వాళ్ళెవ్వరికీ కూడా ప్రజలు కనీసం డిపాజిట్లు కూడా ఇవ్వలేదు మీకు. అది మీ పరిస్థితి. ఇప్పటికైనా కూడా సిగ్గు తెచ్చుకొని బుద్ధి లేని మాటలు మానుకొని ఉండాలని ఈ సందర్భంగా. అలాగే ఇప్పుడు అంబటి రాంబాబు కానీ, రోజా కానీ, అనిల్ కుమార్ యాదవ్ కానీ, కొడాలి నాని కానీ వీళ్ళు ఎలాంటి వ్యాఖ్యలు చేస్తారో పవన్ కళ్యాణ్ గారు చూశారు కదా. అలాంటి వాళ్ళెవరూ కూడా ఈరోజు అధిక కనీసం ఎమ్మెల్యేగా డిపాజిట్లు కూడా తెచ్చుకోలేకపోయారు. ఎంత చిత్తుగా ఓడిపోయారో చూశారు కదా. పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తే మీరు ఏదో ఫేమస్ అవుతారనుకుంటున్నారేమో. పవన్ కళ్యాణ్ గారిని మీరు ఎంత విమర్శిస్తే మీరు అంత కింద పాతాళానికి పడిపోతారు. పవన్ కళ్యాణ్ గారు అంత పైకి ఎదుగుతారు. అది గుర్తు పెట్టుకోవాలి. ప్రజలకు తెలుసు ఎవరిని ఎక్కడ పెట్టాలో. అందుకే పవన్ కళ్యాణ్ గారిని గౌరవంగా అసెంబ్లీలో కూర్చోబెట్టారు. మిమ్మల్ని అసెంబ్లీ నుంచి గెంటేశారు. పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు రోజా? పవన్ కళ్యాణ్ గారిని అసెంబ్లీ గేట్ తాకనివ్వమన్నారు. ఇప్పుడు నువ్వు ఎక్కడున్నావు? పవన్ కళ్యాణ్ గారిని అసెంబ్లీ గేటు తాకనీయకుండా చేస్తానన్న నువ్వు అసెంబ్లీ బయటకు గెంటేశారు నిన్ను. ఇప్పుడే కాదు, ఎప్పటికీ నిన్ను అసెంబ్లీలో నుంచి అడుగు పెట్టనివ్వం మేము. ఏ విధంగా నువ్వు అవినీతి చేస్తావో, తిరుమలలో దేవుని టికెట్ దర్శనం టికెట్లు అమ్ముకొని నువ్వు ఏ విధంగా అవినీతి చేస్తావో నీ నగరి ప్రజలకు తెలుసు అందరికీ. అందుకే కాబట్టి నిన్ను చిత్తుగా ఓడించారు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని సిగ్గులేని మాటలు మాట్లాడకుండా పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు. అలాగే శ్యామల ఒక కొత్త సామెత ఉంది, కొత్త బిచ్చగాడు పొద్దెరగడు అన్నట్లు కొత్తగా అధికార ప్రతినిధి పదవి ఇచ్చేసరికి శ్యామలకు నోటుకు వచ్చినట్లు మాట్లాడుతుంది. ఎందుకంటే డబ్బులు పడగానే వచ్చి పవన్ కళ్యాణ్ గారు నాలుగు మాటలు తిట్టేసిపోతుంది. ఏమంటే పవన్ కళ్యాణ్ గారు వాళ్ళకు పవన్ కళ్యాణ్ గారిని తిట్టడానికి వాళ్ళు డబ్బులు ఇస్తున్నారు కాబట్టి ఆమెకు వచ్చి ఏదో ఒకటి అనాలి కాబట్టి ఏం తెలియకుండా మాట్లాడుతుంది. ఒకసారి శ్యామల డిప్యూటీ సీఎం కనపడటం లేదో అని ఫ్లెక్సీలు పెట్టుకొని తిరుగుతున్నావు కదా, ప్రజాక్షేత్రంలోకి వెళ్ళి చూడు పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా సేవ చేస్తున్నారు అని ఒకసారి ప్రజలను అడుగు చెప్తారు నీకు తెలియకపోతే. అంతేగాని మాకు పవన్ కళ్యాణ్ గారు కనపడటం లేదు అని ఫ్లెక్సీలు పెట్టుకుంటే ఆయన కనపడరు. ఎందుకంటే నువ్వు క్లబ్బుల్లో పబ్బుల్లో వెతికితే పవన్ కళ్యాణ్ గారు కనపడరు. ప్రజాక్షేత్రంలోకి వెళ్ళి అడుగు ప్రజలకు ఏ విధంగా అభివృద్ధి చేస్తున్నారు, ఆయన ఎంత నిస్వార్థంగా నిబద్ధతతో సేవ చేస్తున్నారు. ఆయన పిఠాపురం నియోజకవర్గంలో తల్లిదండ్రులు లేని పిల్లలకు ఆయన జీతాన్ని మొత్తం ఒక్కొక్కరికి 5,000 చొప్పున ఇస్తున్నారు. ప్రతి ఒక్కరికి కూడా ఆ పిల్లలు ఇబ్బంది పడకూడదని వాళ్లకు ఆయన వచ్చిన జీతాన్ని మొత్తం కూడా ఇస్తున్నారు. ఏ ఒక్క వైసీపీ నాయకుడైనా ఇంతవరకు 1 లక్ష రూపాయలు కానీ మీరు ఎవరికైనా కానీ సాయం చేశారా? అలాంటి మీరు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుతుంటే ప్రజలు ప్రతి ఒక్కటి కూడా గమనిస్తూ ఉంటారు. ఇలాంటి మాటలు మాట్లాడే 2024లో చిత్తు చిత్తుగా ఓడిపోయారు. 151 నుంచి 11కు పడిపోయారు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుని ఉంటే కనీసం 11 సీట్లైనా మిగులుతాయి. లేదంటే చివరికి 2029లో ఒక్క సీట్.
వైసీపీ నాయకులు.
ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఇలాంటి మాటలు మానుకొని, అనవసరమైన విమర్శలు మానుకొని పవన్ కళ్యాణ్ గారిని విమర్శించేటప్పుడు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడండి. ఎందుకంటే జన సైనికులు కానీ వీర మహిళలు కానీ ఊరుకునే పరిస్థితి లేదు. మీకు తగిన విధంగా బుద్ధి చెప్తారు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడండి. నిజానిజాలు తెలుసుకొని మాట్లాడాలని ఈ సందర్భంగా వైసీపీ నాయకులను హెచ్చరిస్తున్నాను.